గ్యాస్ సిలిండర్ ధర తగ్గింది. ప్రతి నెల ఒకటవ తేదీన ఆయిల్ కంపెనీలు సిలిండర్ ధరలో మార్పులు చేస్తుంటాయి. తాజాగా వాణిజ్య అవసరాలకు వినియోగించే పంతొమ్మిది కేజీల ఎల్పీజీ సిలిండర్ ధరను తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. దీంతో వాణిజ్య సిలిండర్ ధర ముప్పై మూడు పాయింట్ ఐదు సున్నా తగ్గింది. తగ్గిన ధరలు నేటి నుంచే అమల్లోకి రానున్నాయి. అయితే రాష్ట్రాల వారీగా ఈ తగ్గింపులో మార్పు ఉంటుంది.
గ్యాస్ సిలిండర్ ధర తగ్గింది. ప్రతి నెల ఒకటవ తేదీన ఆయిల్ కంపెనీలు సిలిండర్ ధరలో మార్పులు చేస్తుంటాయి. తాజాగా వాణిజ్య అవసరాలకు వినియోగించే పంతొమ్మిది కేజీల ఎల్పీజీ సిలిండర్ ధరను తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. దీంతో వాణిజ్య సిలిండర్ ధర ముప్పై మూడు పాయింట్ ఐదు సున్నా తగ్గింది. తగ్గిన ధరలు ఇవాల్టి నుంచి అమల్లోకి రానున్నాయి. అయితే రాష్ట్రాల వారీగా ఈ తగ్గింపుల్లో మార్పు ఉంటుంది. ఆయిల్ కంపెనీలు సవరించిన ధరలతో రోజువారీ కార్యకలాపాలకు కమర్షియల్ సిలిండర్లను ఉపయోగించే రెస్టారెంట్లు, హోటళ్లు, ఇతర వాణిజ్య సంస్థలకు ప్రయోజనం చేకూరుతుంది. చిన్న వ్యాపారాలకు వాణిజ్య సిలిండర్ ధర తగ్గింపు కొంతమేర ఉపశమనం కలిగించనుంది. అయితే గృహ అవసరాలకు వినియోగించే పద్నాలుగు పాయింట్ రెండు కేజీల సిలిండర్ ధరలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు. ఈ ఏడాది ఏప్రిల్లో డొమెస్టిక్ సిలిండర్ ధర యాభై రూపాయలు పెరిగిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి సిలిండర్ ధరల్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు.
తాజాగా తగ్గిన ధరల ప్రకారం దేశంలోని ప్రధాన నగరాల్లో వాణిజ్య సిలిండర్ ధరల వివరాలను పరిశీలిస్తే ఢిల్లీలో నిన్నటి వరకు ఒక వెయ్యి ఆరు వందల అరవై ఐదు ఉన్న వాణిజ్య సిలిండర్ ధర ప్రస్తుతం ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు సున్నాకు తగ్గింది. కోల్కతాలో ఒక వెయ్యి ఏడు వందల ముప్పై ఐదు పాయింట్ ఐదు సున్నా, ముంబైలో ఒక వెయ్యి ఆరు వందల పదహారు పాయింట్ ఐదు సున్నా, ఇక చెన్నైలో ఒక వెయ్యి ఏడు వందల తొంభైకి తగ్గింది. ఇక హైదరాబాద్లో వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధర యాభై ఏడు రూపాయలు తగ్గింది. దీంతో ప్రస్తుతం పంతొమ్మిది కేజీల సిలిండర్ ధర ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఆరు పాయింట్ ఐదు సున్నా వద్దకు చేరింది. ఇక విజయవాడలో ముప్పై నాలుగు పాయింట్ ఐదు సున్నా తగ్గింది. దీంతో అక్కడ ప్రస్తుతం ధర ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఐదు సున్నాగా ఉంది. విశాఖపట్నంలో ముప్పై నాలుగు పాయింట్ ఐదు సున్నా తగ్గగా ప్రస్తుతం అక్కడ పంతొమ్మిది కేజీల సిలిండర్ ధర ఒక వెయ్యి ఆరు వందల ఎనభై మూడు పాయింట్ ఐదు సున్నాగా నమోదైంది. అయితే ఈ ధరల్లో స్వల్ప మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది.